తాడేపల్లిగూడెంలో నిర్వహించిన వారాహి విజయభేరి సభకు పవన్ కల్యాణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ కూటమిలో బలమైన నాయకత్వం ఉందని అన్నారు. 14 ఏళ్లు సీఎంగా చేసిన చంద్రబాబు, 3.5 ఏళ్లు ముఖ్యమంత్రిగా చేసిన కిరణ్ కుమార్ రెడ్డి వంటి నేతలు కూటమిలో ఉన్నారని వివరించారు. ముఖ్యంగా మీ కష్టాలను మోస్తున్నా నేనున్నానంటూ వ్యాఖ్యానించారు. తాను ఎక్కడికి వెళ్లినా కూటమి ప్రభుత్వం వస్తుందని ప్రజలు చెబుతున్నారని వెల్లడించారు. ప్రజలు ధైర్యంగా ఉండాలని పిలుపునిచ్చారు.
ఏళ్ళతో చెప్పు, 18 ఏళ్ళ, 19, 2047కి ఎంత? 24లో ఉన్నాం. 19 ఎప్పుడు మీకు 40 దాటుతాయా లేదా? 40కి వచ్చేటప్పటికి మీకు బిడ్డలు ఉంటారా లేదా? మీ బిడ్డలకు కూడా ఇలాంటి జీవితాలను ఇస్తామా? ఇలాగే కలుషితమైన జీవితాన్ని ఇస్తామా? దుమ్ము రోడ్లు లేని ప్రభుత్వాలను ఇస్తామా? ఉద్యోగాలు లేని భవిష్యత్తుని భద్రతని ఇస్తామా? ఇలాగే మర్డర్లు చేసి డోర్ డెలివరీలు చేసే భరిస్తామా? మారాలి కదా. నేను వచ్చింది ఎందుకు? నేను మీకు ధైర్యం ఇవ్వడానికి వచ్చాను. నాకేంటి సరదా? ప్రతి అడ్డమైన సన్నాసి చేత మాటలు అనిపించుకోవాలంటే నాకేంటి సరదా? నాకు కొట్టు చేత కూడా మాటలు అనిపించుకునే స్థాయికి నేను వచ్చానంటే దేనికోసం? మీ బాగుండాలని. సమాజంలో వినండి, సమాజంలో ధైర్యం చచ్చిపోతుంది. మీరందరూ ఇంతమంది ఉన్నారు, నేను ఒక్కడిని వచ్చి ఒక సభ పెట్టి ఇంతమంది నాయకులు వస్తే ఇంతమంది ఉన్నారు. తప్పు జరుగుతుంటే మటుకు మీ అందరికీ భయం వేసిపోతుంది. ఏం చేద్దాం? దానికి పరిష్కారం ఏంటి? మీ భావాన్ని గట్టిపరుచుకోవాలి. కొట్టు సత్యనారాయణ దిగొచ్చాడా? కొట్టు సత్యనారాయణ కొడుకు ఏమైనా దిగొచ్చాడా? వాళ్ళకేమైనా ప్రత్యేకంగా రక్తం వేరుగా ఉందా? మనకంటే కూర్చొని అట్లీస్ట్ మా బాహుబలిలాగా కనీసం 6 అడుగులు పైన ఉన్నాడా? ఏముంది వీళ్ళ దగ్గర? వైఎస్ జగన్ ఏమైనా పెట్టి పుట్టాడా? సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమైనా పెట్టి పుట్టారా? వారు ఎందుకు చూసి భయపడుతున్నాం? మనకి పథకాలు అన్నీ ఇస్తాం. ఇందాక ఉంగుటూరు సభలో చెప్పా, ఎన్ని అద్భుతమైన చట్టాలను తీసుకురా. అంబేద్కర్ గారు చెప్పింది, ఎన్ని అద్భుతమైన చట్టాలను తీసుకురా, ఎంత బలమైన లా అండ్ ఆర్డర్ని తీసుకురా, ఇండియన్ పీనల్ కోడ్ని తీసుకురా, కానీ అమలు చేసేవాడు అది అధికారి కావచ్చు, లేదా ముఖ్యమంత్రి కావచ్చు, కొట్టు సత్యనారాయణ ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళ బుద్ధి సక్రమంగా లేనంత కాలం అంబేద్కర్ గారు లాంటి మహానుభావులు ఎంత గొప్ప రాజ్యాంగాలు రాసినా అమలు చేసేవాడిలో చిత్తశుద్ధి, త్రికరణ శుద్ధి లేకపోతే పనిచేయవు. ఎందుకు మీకు ఫీజు రీయింబర్స్మెంట్లు రావట్లా? ఎవరు అడుగుతారు దీన్ని? ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు రావట్లేదు? ఎవరిని అడగాలి మీరు? ఎందుకు గొంతు లేదు? భయం, భయం గుప్పిట్లో ఇరుక్కుపోయాం. ప్రిన్సిపల్ ఏదని అంటాడా? ప్రొఫెసర్ ఏదని అంటారా? భయం గుప్పిట్లో అయిపోయింది. గ్రీన్ ట్యాక్స్ ఎందుకు పెంచారు అని అడగటానికి ఆ మనకి.